Rangareddy జిల్లా బండ్లగూడ జాగీర్ మున్సిపల్ కార్పొరేషన్లో రాజకీయ ముదిరి పాకాన పడుతోంది. మేయర్ మహేందర్ గౌడ్తో పాటు రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్పై కార్పొరేటర్లు ఆరోపణలు గుప్పిస్తున్నారు. కార్పొరేషన్లో అక్రమాలు జరిగాయంటూ కలెక్టర్లకు ఆధారాలతో ఫిర్యాదు చేశారు. కార్పొరేషన్లో ఇరవై రెండు మంది కార్పొరేటర్లకు గాను పదహారు మంది కార్పొరేటర్లు తిరుగు బావుట ఎగురవేశారు. ఇప్పటికే మేయర్ మహేందర్ గౌడ్ను పదవి నుంచి దించేందుకు అవిశ్వాస తీర్మానం పెట్టాలని నిర్ణయించారు. ఇప్పటికే జిల్లా కలెక్టర్ శశాంక్ అవిశ్వాస తీర్మాన లేఖను అందజేశారు. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి ప్రతాప్ సిద్ధంగా ఉన్నారు. ప్రతాప్.
ఎస్ బలరాం, రంగారెడ్డి జిల్లాలో రాజకీయం అయితే ముదిరి పాకన పడుతుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ప్రతిపక్ష బీఆర్ఎస్ లో అయితే ఒక రకమైన అల్లకల్లోలమైన పరిస్థితి అయితే నెలకొంటా ఉంది. ముఖ్యంగా రంగారెడ్డి జిల్లాలో శివారు ప్రాంతం మున్సిపాలిటీ మున్సిపల్ కార్పొరేషన్ అయిన బండ్లగూడ జాగీర్లో అయితే గత పది పదిహేను రోజుల నుంచి కూడా ఒక తీవ్ర దుమారం అయితే రేగు రాజకీయ దుమారం అయితే రేగుతుందని చెప్పుకోవచ్చు. సొంత పార్టీలో బీఆర్ఎస్ పార్టీలోనే మొత్తం కార్పొరేటర్లో తిరుగుబాటు జెండా ఎగరేస్తున్న పరిస్థితి ఉంది. బండ్లగూడ జాగీర్ మున్సిపల్ కార్పొరేషన్ లో ఇరవై రెండు మంది కార్పొరేటర్లు ఉంటే పదహారు మంది కార్పొరేటర్లు తిరుగుబాటు జెండా ఎగరేశారు. మేయర్ మహేందర్ గౌడ్ పైన అవిశ్వాస తీర్మానం పేర్కొంటూ కూడా ఇప్పటికే కలెక్టర్ కు లేఖ రాయడం జరిగింది. ఆ లేఖకు సంబంధించి ఇంకా ఇప్పటికీ కలెక్టర్ అవిశ్వాసానికి సంబంధించి నిర్ణయం తీసుకోకపోయినప్పటికీ ఆ రాజకీయ దుమారం అయితే రేగుతూ ఉందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే కార్పొరేటర్లంతా కూడా క్యాంప్ రాజకీయాలు చేస్తూ ఇప్పటికే క్యాంపుకి వెళ్ళి వచ్చిన పరిస్థితి ఉంది. క్యాంపుకి వెళ్ళి వచ్చిన తర్వాత కూడా కార్పొరేషన్ లో చాలా అవినీతి అక్రమాలు చోటు చేసుకున్నాయంటూ కూడా ఆరోపణలు గుప్పిస్తున్నారు. దానికి సంబంధించి ముఖ్యంగా ఒక బిల్డింగ్ సంబంధించి కమ్యూనిటీ హాల్ కు సంబంధించిన విషయంలో అవినీతి ఆరోపణలు చోటు చేసుకున్నాయి. ముందుగానే కట్టిన బిల్డింగ్ కు కావాలనే ఎస్టిమేషన్ వేసి పెద్ద ఎత్తున నిధులు డ్రా చేశారు. అవినీతి అక్రమాలకు పాల్పడ్డారంటూ కూడా మేయర్ తో మహేందర్ గౌడ్ తో పాటు పై అంటే ఇండైరెక్ట్ గా ఎమ్మెల్యే పైన కూడా ఆరోపణలు గుప్పిస్తున్న పరిస్థితి. ప్రకాష్ గౌడ్ అదే రాజేంద్రనగర్ నియోజకవర్గం కిందికి వస్తుంది కాబట్టి ప్రకాష్ గౌడ్ పైన కూడా ఇండైరెక్ట్ గా ఆరోపణలు గుప్పిస్తున్నారు. మొత్తం మీద దీనికి సంబంధించి రాజకీయ దుమారం రేగడంతో ఈ అంశానికి సంబంధించి రెబల్ కార్పొరేటర్లు తిరుగుబాటు జెండా ఎగరేస్తున్నారు. దీనికి సంబంధించి సవాలు ప్రతి సవాలు కూడా విసురుతున్న పరిస్థితి ఉంది.
ప్రతాప్,
చెప్పండి బలరాం.
ఇప్పటికే సీఎం రేవంత్ ప్రకాష్ గౌడ్ కలిసిన సందర్భాన్ని చూస్తున్నాం. మరోవైపు అక్కడికి సంబంధించిన కార్పొరేటర్ల తిరుగుబాటును రెండింటిని ఏ రకంగా అర్థం చేసుకోవాలి? ఇదంతా ఒక వ్యూహాత్మకంగా జరుగుతున్న ఒక వ్యవహారంగా భావించాలా?
వాస్తవానికి ఇదంతా కూడా ఒక పొలిటికల్ గేమ్ అయితే జరుగుతుందనే ఒక చర్చ జరుగుతుంది. రంగారెడ్డి జిల్లాలో గత కొంతకాలంగా ముఖ్యంగా చేవెళ్ల పార్లమెంట్ సంబంధించి కూడా ఈ అంతా ఈక్వేషన్స్ జరుగుతున్నాయని కూడా జరుగుతున్నారు. ముఖ్యంగా త్వరలో పార్లమెంట్ ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి పార్లమెంట్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని పార్టీని స్ట్రెంథెన్ చేసుకోవాలనే ఒక ఆలోచన కాంగ్రెస్ పార్టీ కూడా ఉంది. ముఖ్యంగా పార్లమెంట్ పరిధికి సంబంధించి చేవెళ్ల పార్లమెంట్ పరిధిలో ఏడు అసెంబ్లీ స్థానాలకు కానీ కేవలం మూడు స్థానాలు మాత్రమే గెలుపొందిన పరిస్థితి.
Okay
వికారాబాద్ కానీ తాండూరు, పరిగి మూడు గెలిచి మిగతా నాలుగు చోట్ల గెలలేదు కాబట్టి వీటిని దృష్టిలో పెట్టుకొని పార్లమెంట్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఇదంతా జరుగుతుందని ఒక చర్చ అయితే రాజకీయ వర్గాల్లో జరుగుతుంది.
okay
బలరాం.
right, thank you Pratap.